అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. December video కొంచెం లేట్గా అప్లోడ్ అవుతుందన్నమాట. డిసెంబర్ 21, 22, 23 తారీఖుల్లో శ్రీకాకుళంలో 80 ఫీట్ రోడ్లో ఉన్న బృందావన్ ఫంక్షన్ హాల్లో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అద్భుతమైన అమృతంతో సమానమైనటువంటి ప్రవచనాలు భగవద్గీత పైన ఇచ్చారండి. ఎంత హ్యాపీ అనిపించిందో. రెండు రకాల టికెట్లు ఉన్నాయి. ఒకటి సర్వమంగళ. సర్వమంగళ అంటే ఆయన ఎదురుగుండా మనం కూర్చోవచ్చు, అర్హత ఉందో లేదో తెలీదు, కూర్చోవచ్చు. ఇంకా రెండు ఫ్లోర్లో నార్మల్గా కూర్చొని స్క్రీన్ పైన చూడొచ్చు. ఆ స్క్రీన్ పైన చూడడానికి కూడా తండోపు తండాలుగా వచ్చారండి జనాలు. అంతటి అభిమానాన్ని పొందారు ఆయన. నిజంగా చెప్పాలంటే ఒక భగవంతుడితో సమానం. ఈ నేటి సమాజంలో మనం ఎన్నో రకాలైన సమస్యలు, మనం ఒకప్పుడు అలా బ్రతికిన అవి మర్చిపోయి ఇప్పుడు మారిపోతున్నాం కదా, వాటన్నిటిని మళ్ళీ గుర్తు చేశారు ఆయన. నిజంగా. వచ్చాను నేను టికెట్ తీసుకుని. మా కామ్లీ వచ్చింది, వాళ్ళ మదరు, కామ్లీ, నేను, మా చిన్నోడు, I mean Pavitra, Kamli వాళ్ళ అమ్మాలు ఈ ప్రాంతం అన్నమాట. అయితే సరేలే అని చెప్పి ఇంకొచ్చామండి. ఎంత హ్యాపీ అనిపించిందో. ఈ బృందావన ఫంక్షన్ హాల్ ఒకసారి మనకి ఇంట్రెస్ట్ వచ్చింది, అప్పుడు వెళ్ళలేకపోయాము. కన్నా మా హస్బెండ్ అయితే రిపీటెడ్గా వెళ్తుంటారులేండి. అయితే ఇది డాక్టర్ విజయ్ కుమార్ గారు, డాక్టర్ హర్షవల్లి మేడం గారు, నిజంగా వాళ్ళకి కోటి కోటి వందనాలు తెలిపినా చాలా తక్కువే. వాళ్ళు అరేంజ్ చేస్తారు ఎవ్రీ ఇయర్. లాస్ట్ ఇయర్ నేను మిస్ అయ్యాను అనమాట. ఇక్కడ వాళ్ళ హాస్పిటల్కి ఈ హౌస్ సర్జన్ పిల్లలు, థర్డ్ ఇయర్ పిల్లలు అందరూ వెళ్తారు కదా, కన్నా ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు ఇక్కడ వాలంటీర్లుగా వచ్చారండి. ట్రెడిషనల్ వేర్ వేసుకొని చక్కగా నిలువు బొట్లు పెట్టుకొని పిల్లలు ఎంత ముద్దుగున్నారు, ఎంత చక్కగా ఉన్నారు. నాకు తర్వాత తెలిసింది, కన్నా చెప్పాడు. ఎంత పొంగిపోయానో చూసి నిజంగా. మా కామ్లీ వాళ్ళ అమ్మగారు మాట మాటకి పిల్లలు ఎంత ముద్దుగున్నారు, ఎంత ముద్దుగున్నారు, ఎంత చక్కగా ఉన్నారంటే అప్పుడు అబ్జర్వ్ చేశాను నేను. వాళ్ళు అంటే ఉత్సాహం వెళ్తాం లోపలికి అనేది. వాళ్ళు వెళ్ళిన వాళ్ళకి చక్కగా బొట్టు పెట్టి ఆడపిల్లలందరూ లెహంగాలతో ఎంత చుక్కల్లా ఉన్నారంటే అంత బాగుంది. మనం ప్రజెంటు మనం జీవన విధానాల గురించి గీత అర్థం చేసుకొని మనం చదవాలి. గీత అంటే ఏంటి? పరలోక ప్రాప్తి అయినప్పుడు, పరలోక ప్రయాణం అయినప్పుడు గీత చదవకూడదు. గీతలో ఏంటి, నెక్స్ట్ నిత్య జీవన విధానం, మనం స్వామివారిలో ఐక్యం అవడం అంటే ఏంటి, పంచోపచారాలు అంటే ఏంటి, అవి ఎలా చేయాలి, అంటే దేనికోసం చేస్తాము, దేనికి చేయాలి అనేది ఎంత బాగా చెప్పారు. తల్లిదండ్రులు మనం ఎలా పూజించాలి ఏంటనేది వన్ బై వన్ చెప్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు, రెండు చెవులు. ఫస్ట్ టైము ఇలాంటి ఒక కార్యక్రమంలో పూర్తిగా మమేకమైపోయి నేను వినడం అనేది ఫస్ట్ టైం అండి. నాకు బుర్రలోకి అసలు ఏమీ తట్టట్లేదు. ఆయన వైపు చూడడం, ఆయన చెప్పింది వినడం, ఈ రెండే. ఆపోజిట్లో ఒక ఆయన కనిపిస్తున్నారు, చక్కగా పెన్న పేపర్ తీసి స్వామివారు చెప్తున్నవన్నీ రాశారండి. నాకు బాగా అనిపించింది. చూసారా, వీళ్ళు మెడిసిన్ స్టూడెంట్స్ అంత చక్కగా క్రిందన కూర్చొని వచ్చిన ప్రతి ఒక్కరికి చైర్లు ఇచ్చి అలా కూర్చున్నారు. అంటే టైం అవుతుందని చెప్పేసి ఒక్క మాట మాట్లాడకుండా ప్లకార్డ్స్ చూపిస్తూనే మాట్లాడకుండా ఫోన్ బయటికి తీయకుండా చేశారండి వీళ్ళు. ఫోన్ తీయకూడదు, ఫోన్ తీయకూడదు, వచ్చినప్పటి నుంచి సౌండ్ చేయకూడదు, ఈ రెండు ముక్కలు చెప్తూనే ఉన్నారు. వాళ్ళు మాట్లాడకుండా మనతో ఆ రకంగా చేయించారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడ ఇంత సౌండ్ లేదు. ప్రతి ఒక్కరూ ఆయన వైపే దృష్టి పెట్టి ఆయన దగ్గర బుర్ర మనసు రెండు ఉంచుకొని విన్నారనమాట. అంత చక్కగా ప్రవచనం అయ్యింది.
అయితే ఈ వీడియో నేను ఎందుకు చిన్న తీసిన మీకు చూపిద్దామని తాపత్రయంతో చిన్నది వాళ్ళకి కనిపించకుండా ఇలా పెట్టానమాట ఈ మధ్యలో. అందుకని చెప్పేసి పిల్లలు ఆపోజిట్లో అలా కనిపిస్తున్నారు. మనం అక్కడ మాట్లాడకుండా ఆయన చెప్పింది మాత్రమే వినాలి. కబుర్లు ఆడడం, వీడియోలు తీయడం, ఫోటోలు తీయడం, పక్కన ఉన్న వాళ్ళకి ఇబ్బంది చేయడం చేయకూడదు. నాకు చాలా చక్కగా అనిపించింది. ఇదిగోండి గురువుగారు వస్తున్నారనమాట. అందుకు ఇక్కడ 1 మినిట్ అయినా మీకు 1 సెకండ్ అయినా మీకు కనిపిస్తారు కదా, నా సంతోషం. చూసారా ఎంత బాగున్నారో, ఎంత చక్కగా అసలు పెద్దవారు అయిపోయారు కొంచెం ముందు కంటే. చూస్తుంటే నాకు ఒకసారి బాధ అనిపిస్తుందండి నిజంగా. ఈ చైర్లో కూర్చుంటారు. ఇలాంటి వాళ్ళు ఇంకా ఉండాలని నేను చిన్నగా ఎమోషనల్ అయిపోతుంటాను అప్పుడప్పుడు. అయితే ఇంక అయిపోయాయి అనమాట. ఇదిగోండి బయటకు వస్తున్నాము. చెప్పాను కదా సర్వమంగళ అనేది మేము తీసుకున్న పాస్ అనమాట. అందుకు ఆయన ఎదురుగా కూర్చున్నాం. పక్కన ఎక్కడికైనా వీళ్ళు తోడుంటారండి. ఈయన వరసిద్ధి వినాయక స్వామివారి టెంపుల్ పక్కనే ఉంటుంది, హోటల్ పక్కన. ఎక్కడున్నా నేను ఉన్నాను అని చెప్తారు ఈయన. పంతులు గారు బాగా మాట్లాడారనమాట. మన కామెడీ వాళ్ళకి తెలుసు. తీర్థం ఇచ్చారు, కార్డు ఇచ్చారు, ప్రసాదం ఇచ్చారు. మాకు ఆటో లేట్ అవుతుందని ఎంత కన్సర్న్ చూపించారో. లైట్లు వేసి అమ్మ ఇక్కడ కూర్చోండి, అమ్మ ఇక్కడ కూర్చోండి అని. అప్పుడే హోమం అయ్యింది. స్వామివారికి కోటి కోటి దండాలు పెట్టుకున్నాను నిజంగా. ఇలాంటి రోజు అసలు ఇలా వస్తుందని నేను అనుకోలేదు, చూస్తానని కూడా అనుకోలేదు. అంత సంతోషం అనిపించింది. సరేలే ఇంకా తిరుగు ప్రయాణం అంటే ఆటో కొంచెం లేట్ అయ్యింది. కొంచెం లేట్ అయినా సరే నా కోసం ఉండింది అలాగ కామ్లీ. పంతులు గారు వెళ్ళిపోయినాక అక్కడ కూర్చొని 2 నిమిషాలన్నీ మాట్లాడుకొని ఇంకా నేను పవిత్ర స్టార్ట్ అయ్యాం. టిఫిన్ తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. ఆటో అబ్బాయి మనకు తెలిసిన అబ్బాయి టిఫిన్ తనే కట్టించేసి అమ్మాయి వెళ్ళిపోదాం అన్నాడు. ఇదిగోండి టికెట్ మీద వెళ్ళని. నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.